అందరికీ నమస్కారం. మహాభారతంలోని శాంతి పర్వంలో ఒక మంచి కథను విందాం. పూర్వం శంకుడు, లిఖితుడు అనే ఇద్దరు అన్నతమ్ములు ఉండేవారు. ఇద్దరు వేదాలను చదివిన వారు, బ్రాహ్మణులు, ధర్మ మార్గంలో నడిచేవారు. నది ఒడ్డులో చెరోవైపున ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడ చెట్లను పెంచుతూ పూలు పళ్లను పండించేవారు. ఒకసారి అన్న శంకుణ్ణి చూడడానికి లిఖితుడు తన ఆశ్రమానికి వస్తాడు. ఆ సమయంలో శంకుడు బయటకి వెళ్ళి ఉండడంతో లిఖితుడు ఆశ్రమంలో చెట్లను చూస్తూ ఆ చెట్లలోని పళ్ళు అతడిని ఆకర్షించడంతో కొన్ని పళ్ళు కోసుకుని అక్కడే కూర్చొని తింటూ ఉంటాడు. ఇంతలో బయటకు వెళ్ళిన శంకుడు వస్తాడు. తమ్ముణ్ణి చూసి, ఏం తింటున్నావు తమ్ముడు అని అడుగుతాడు. దానికి లిఖితుడు, ఈ చెట్ల పళ్లను కోసి తింటున్నాను అన్నయ్య అని చెబుతాడు. అప్పుడు శంకుడు, ఎంత పని చేశావు తమ్ముడు, ఈ చెట్ల యజమాని అయినా నన్ను అడగకుండా పళ్ళు కోసుకుని తినడం దొంగతనం కాదా? ఈ పాపం నీకు చుట్టుకుంటుంది. కాబట్టి వెంటనే రాజు వద్దకు వెళ్ళి అతడిని శిక్షించమని ప్రార్థించు. అలా నీ పాపాన్ని పోగొట్టుకుని రా అని చెబుతాడు. అన్న చెప్పినట్లుగానే లిఖితుడు రాజు వద్దకు వెళతాడు. ఆ దేశపు రాజైన సుద్యుమ్నుడు చాలా మంచివాడు. లిఖితుడు తనను కలవడానికి వచ్చాడని తెలుసుకుని రాజు అతడే వచ్చి లిఖితుడిని సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకుని వెళతాడు. తరువాత సుద్యుమ్నుడు లిఖితుడితో, ఏం పని మీద ఇలా దయచేశారు, దయచేసి సెలవివ్వండి అని అడుగుతాడు. దానికి లిఖితుడు, రాజా, నేను ఏం అడిగితే అది చేస్తానని ముందుగా నాకు మాట ఇవ్వు, ఆడిన మాట తప్పకూడదు అని అంటాడు. సుద్యుమ్నుడు తప్పక చేస్తానని మాట ఇస్తాడు. తాను తన అన్న అయిన శంకుడి చెట్లలో నుంచి పళ్ళు కోసుకుని తిన్నానని, ముందుగా అలా చేయడం తప్పు అనిపించలేదని తన అన్న వివరించిన తర్వాత ఆలోచిస్తే అది నిజమేనని, తాను దొంగతనం చేశాను కాబట్టి తనకు శిక్షను విధించమని కోరుకుంటాడు. ఇది విన్న సుద్యుమ్నుడు ఎంతో విచారించి తాను శిక్ష విధించలేనని క్షమించమని కోరుతాడు. దానికి లిఖితుడు, రాజా, ఇచ్చిన మాట తప్పుతావా? నీ ధర్మాన్ని నువ్వు ఆచరించు. రాజదండంతో యమదండన పోతుందని పెద్దలు అంటారు. దయచేసి నాకు శిక్షను విధించి ఈ పాపాన్ని పోగొట్టు అని వేడుకుంటాడు. రాజు ఎంత బతిమాలినా లిఖితుడు వినలేదు. చివరికి రాజు ఆ దండనను విచారించి లిఖితుడి రెండు చేతులను నరికించేశాడు. అటుపై లిఖితుడు రాజును దీవించి అన్న వద్దకు వచ్చి తన పాపానికి శిక్ష పొందానని తన మొండి చేతులను చూపిస్తాడు. శంకుడు ఎంతో ఆనందించి ఆ నదిలో వెళ్ళి స్నానం చేసి రమ్మంటాడు. లిఖితుడు నదిలోకి వెళ్ళి ఒక్క మునుగు మునగగానే అతని రెండు చేతులు వచ్చేస్తాయి. తన రెండు చేతులను చూసుకుని సంతోషంతో అన్న వద్దకు పరిగెత్తుకు వచ్చి, అన్న, నాకు రెండు చేతులు వచ్చాయి అని చెబుతాడు. దానికి శంకుడు, దైవ ప్రభావంతో నీకు చేతులు వస్తాయని నాకు ముందే తెలుసు. రాజు దగ్గర శిక్షను పొంది నీ పాపాన్ని పోగొట్టుకున్నావు. ధర్మ మార్గాన్ని ఎప్పుడూ తప్పకూడదు. అందుకే నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకోవలసి వచ్చింది. నీ వల్ల మన కులమంతా తరించింది. వెళ్ళి నదిలో దేవతర్పణం, పితృతర్పణాలు చెయ్యి. దొంగతనం అన్నది మహాపాపాలలో ఒకటి. దానికి శరీర దండన అనుభవించి తీరాల్సిందే. నువ్వు సుద్యుమ్న మహారాజు వద్ద దండనను పొంది పుణ్యాత్ముడివి అయ్యావు. వంశాన్ని ఉద్ధరించావు. సంతోషంగా వెళ్ళు అని చెబుతాడు. లిఖితుడికి రెండు చేతులు ప్రసాదించిన ఆ నది పేరే బహుదా నది. సుద్యుమ్నుడు కూడా తన ధర్మాన్ని ఆచరించి గొప్పవాడు అయ్యాడు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత తన వాళ్ళందర్నీ పోగొట్టుకుని బాధపడుతున్న ధర్మరాజుకు వ్యాస మహర్షి ఈ కథను చెప్పి, నువ్వు కూడా సుద్యుమ్న మహారాజులాగా అవసరమైనప్పుడు దండనీతిని ఉపయోగించి రాజ్యాన్ని పరిపాలించాలి. అనవసరంగా విచారించకు. అడవిలో మీ తమ్ముళ్ళు పాపం ఎన్నో కష్టాలను అనుభవించారు. ఇకనైనా వాళ్లకు ఉపశమనాన్ని కలిగించు. రాజ్యాన్ని పరిపాలించు. గొప్ప గొప్ప యాగాలు యజ్ఞాలు చేసి ప్రజలను గొప్పగా పాలించి కీర్తిని సంపాదించుకో. అనవసరంగా విచారించకు అని చెబుతాడు. ఇదండి శంఖలిఖితుల కథ.